ఇప్పుడు విషయం, సమస్యలు మీరు మాట్లాడుతున్నారు, సొల్యూషన్ ఏమిటి చెప్పనా?
హ్మ్.
ఇక్కడ ఆయిల్ పడింది, ఎలా తుడవాలి?
బట్టతో, పేపర్‌తో.
లేదు కొంచెం మైదా పిండి, దాని ఏమంటాం బియ్య పిండి వేసి ఓ విధానం ఉంది.
హ్మ్. హ్మ్.
నీళ్లు పడ్డప్పుడు ఒకలాగా, లేదా ఇంకొక లిక్విడ్ పడ్డప్పుడు ఇంకొకలాగా, పెరుగు పడింది ఒకలాగా. అన్నిటికీ బియ్య ఏదో అంటారే, పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం వాడకూడదు.
హ్మ్.
పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం వాడకూడదు. మన దేశంలో రోజు గోమాతల హత్యలు జరుగుతున్నాయి, నంది నందీశ్వరుల హత్యలు జరుగుతున్నాయి, హిందువుల హత్యలు, హిందూ దేవాలయాల కబ్జాలు. ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా హిందువులు నాశనం చేయడానికి పెట్టిన ఒక కార్పొరేషన్ సంస్థ. హిందువుల ఇల్లు మీద మాత్రమే పడతారు.
అవును.
పాత బస్తీలో ఆక్రమణల మీద ఏం పీకలేరు. చెరువు మధ్యలో కట్టిన కా కాలేజీల్ని ఏం పీకలేరు.
పోగేసి. హ్మ్.
హిందువులు రూపాయి రూపాయి పోగేసి కట్టుకున్న వాటి మీద మాత్రమే పడతారు. ఇప్పుడు చెరువుల సుందరీకరణ హైదరాబాద్లో అదో వంక, బోలెడు గుళ్ళు కూలగొట్టడానికి అదో వంక. ఈ తెలంగాణ రాష్ట్రంలో అఫ్కోర్స్ ఈ దేశంలోనే అక్రమంగా వేల లక్షల చర్చిలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి. అప్పుడేం పీకరా? ఇప్పుడు మొన్న మధ్య కులగణన చేశారు, ఎవడు పుట్టాడో తెలియని వాడి పేరు ఏంటిది, రాహుల్ విన్సీ అని,
హ్మ్.
గన్నేరు పప్పు గాడు కులగణన. సో అందులో తెలంగాణలో ఎంతమంది ముస్లిమ్స్ ఉన్నారు, ఎంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు, ఎంతమంది హిందువులు, హిందువుల కులాలు ఏంటి, ఇలా లెక్కలు వేశారు. ఒక్క క్రిస్టియన్ లేడు తెలంగాణలో,
హ్మ్.
తెలీదు మీకు?
హ్మ్.
అకార్డింగ్ టు సర్వే ఒక్క క్రిస్టియన్ లేరు.
హ్మ్.
ఎందుకంటే హిందువులుగా పుట్టారు కదా వీళ్ళంతా, ఒక్కడు క్రిస్టియన్గా నమోదు చేసుకోలే.
హ్మ్. ఓకే. కన్వర్ట్ అయ్యారు. హ్మ్.
ఎందుకంటే నీతి లేని ఎదవలే క్రైస్తవంలోకి వెళ్తారు కాబట్టి ఆడి సర్టిఫికెట్లో హిందువులాగే బతుకుతాడు, అలా లేకపోతే ఆడి బతుకు మెతుకు లేదు కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో క్రైస్తవులు లేనప్పుడు చర్చిలు ఎందుకు? ప్లేస్ బొక్క, ఆ చర్చి తీసేయండి, ఆ చర్చిలన్నీ తీసేయండి, షాపింగ్ మాల్ కట్టేయండి, అనాథాశ్రమాలు కట్టేయండి, గోశాలలు కట్టండి, అనాథాశ్రమాలు కట్టండి కదా. క్రైస్తవులు లేరుగా. మరి క్రైస్తవులకి రాయితీలు ఇస్తే మరి గవర్నమెంట్ గడిదినట్టే కదా వాళ్ళ లెక్క ప్రకారంగా. ఇప్పుడు మీకు హక్కు ఉందమ్మా?
ఒక్కతే బిడ్డ.
లేదని చెప్పింది.
హ్మ్.
అయినా సరే మీ బావ ఏం చేస్తాడు? అడగకూడదు కదా.
అవును.
మీ అక్క వాళ్ళ కారు ఉందా? అడగకూడదు కదా. మీ అక్క వాళ్ళకి అపార్ట్మెంట్ ఉందా? అడగకూడదు. ఎందుకని?
లేదు.
నీకు అక్క లేదు కాబట్టి కదా. ఇక్కడ క్రిస్టియన్సే లేనప్పుడు తెలంగాణలో వాళ్ళకి రాయితీలు ఇయ్యడాలు, వాళ్ళ పండగలకి మెర్రీ క్రిస్మస్ చెప్పకూడదు.
అర్థమైందా? సో కానీ నీతి లేని ఎదవలే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వందకి తొంభై తొమ్మిది మంది క్రైస్తవుల్లో వాళ్ళు అలా జీవించడానికి సిగ్గు లేకుండా అలా ఫిక్స్ అయిపోతారు. సో కాంగ్రెస్ అంటేనే సిఫర్ చీటింగ్. సో కాబట్టి వాళ్ళకి ఏం సిగ్గు ఉండదు. ఇక్కడ మనం సమస్యలకి సొల్యూషన్ ఎక్కడొస్తుందంటే, మీరేముంటలేండి అని అడుగుతాడు వీడు. ఎవడు? ఓ హిందూ, ఇంకో హిందూ వాడు ఏదో చెప్తాడు అంటాడు. మొన్న విజయవాడలో నేను ఒక హరిదాసులు మాలదాసుల యొక్క వనభోజనానికి వెళ్ళాను. వెళ్ళేటప్పుడు కారులో, సార్ ఇటొక వనభోజనం ఇటొక వనభోజనం జరుగుతుంది, ఇద్దరు సేమ్ క్యాస్ట్ అన్నాడు. ఇద్దరు సేమ్ క్యాస్ట్ అయితే రెండెందుకు అంత వచ్చు, ఒకటే చేయొచ్చు కదా అన్న. కాదు సార్, ఒక వైపీ ఒక వైసీపీ ఒక టీడీపీ, ఒకే కులం వాళ్ళు రెండు పార్టీలు ఎట్లా అంటే ప్రయారిటీ ఎవరికి ఇచ్చారు?
కులానికి.
ఎవరికి ఇచ్చారు? కులానికి, పార్టీకి ఇచ్చారు కాబట్టి కదా విడిపోయారు.
కులానికి పార్టీలకు పార్టీలకు ఇచ్చారు.
మీకు అర్థమైందా? హిందువులు కులాలుగా విడగొట్టడానికి ఒక ప్లాన్, పార్టీలుగా విడగొట్టడానికి ఒక ప్లాన్. ఓపెన్గా బెంగాల్లో ముస్లిం చెప్పాడు, మేమంతా ఓటు ఒకవైపే వేస్తాం, హిందువులు అలా కాదు, కొందరు కమ్యూనిస్టులు అంటారు, కొందరు కాంగ్రెస్ అంటారు, కొందరు తృణమూలు అంటారు, కొందరు బీజేపీ అంటారు.
హ్మ్.
సో పార్టీ కుక్కలు ఎక్కడ ఉంటాయి? ఓన్లీ హిందువుల్లోనే ఉంటాయి.
హ్మ్.
మీకు అర్థమైందా? సో కాబట్టి పార్టీ కుక్కల్ని ధర్మానికి కుక్కలుగా చేయండి, సెక్యులర్ కుక్కల్ని ధర్మానికి కుక్క చేయండి, ధర్మానికి కుక్కలుగా చేయండి.
సైలెంట్‌లో పెట్టు.
అంటే ఒబిడియంట్ టు the ధర్మ. రాముడు అడవికి వెళ్లకుండా ఉండడానికి బోల్డ్ అంత బోల్డ్ అంత అవకాశం ఉంది, తెలుసా మీకు?
హ్మ్.
So much source idea given by Dasharatha. ఒరే నన్ను అనౌన్స్మెంట్ లేదా బయటికి వెళ్ళిపో, దాన్ని కంట్రోల్ చేయలేనప్పుడు సైలెంట్ పెట్టలేకపోతే బయటికి వెళ్ళి మాట్లాడు, ఏమైంది తప్పేముంది?
సైలెంట్ చెయ్యి. సైలెంట్ పెట్టు.
రాముడితో వాళ్ళ నాన్న చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఒరే నిన్న అనౌన్స్మెంట్ అయిపోయింది, నువ్వు ఇవాళ మీ పిన్ని అడ్డం పడింది, నేనేం చేయలేను, నీకు ఆల్రెడీ పవర్ వచ్చేసినట్టే, నన్ను జైల్లో పెట్టి, నేను చక్రవర్తి నిన్నటిదాకా, నన్ను జైల్లో పెట్టేస్తే ఇంకా అసలు ఎవరైనా కిక్కురు అంటారా?
హ్మ్. హ్మ్.
మీ పిన్ని కానీ ఇంకా ఎవరో గమ్మున ఉంటారు. తర్వాత అప్పుడప్పుడు జైలుకి వచ్చి డాడీ అని చెప్పి మొత్తం సెట్ అయిపోయి మళ్ళీ బయటకు వచ్చేయచ్చు. మంచి ఐడియా కదా, thank you daddy అని ఏం చేశాడా రాముడు?
చేయలేదు.
నాన్నగారు మీరు పిన్ని పిన్ని అండి, ఆయన అమ్మకి మాట ఇచ్చారు, అది నేను మీ కొడుకుగా దాన్ని నెరవేర్చవలసిన బాధ్యత నాది. పద్నాలుగేళ్ళు ఎంతసేపు నాన్నగారు, నేను పద్నాలుగు రోజుల్లో గడిపి వచ్చేస్తాను, మీరు చక్కగా రాజ్యం చేయండి. కోరి ఎవడైనా అడవికి వెళ్తాడా? రాముడు వెళ్ళాడు. ఎందువల్ల? ఆయన ప్రయారిటీ ఏంటి? ధర్మం. నువ్వు పార్టీ కుక్కవే, నీ పేరు వీరాంజనేయులు. నువ్వు ఇంకో పార్టీ కుక్కవే, నీ పేరు రామాంజనేయులు. ఆయన నీడు తిడుతుంటాడు. గుడికి వెళ్ళడానికి ఇష్టం లేనోడు, బొట్టు పెట్టుకోవడానికి ఇష్టం లేనోడు, ప్రసాదం తినడానికి ఇష్టం లేనోడు, అక్షతలు వేసుకోవడానికి ఇష్టం లేనోడు, పెళ్ళాన్ని గుడికి తీసుకెళ్ళలేనోడు, ఇంటి ముందు భక్తుల సొమ్ముతో గుడి సెట్ చేసుకున్న గుడి సెట్టుడు, వాడిని మా క్యాస్ట్ అనుకునే వేస్ట్ నా కొడుకులకి ఏం చెప్తాం మనం? పహల్గాంలో కోసినప్పుడు ఎవరు నిన్ను క్యాస్ట్ అడగలేదు, భాష అడగలేదు, జిల్లా అడగలేదు, హిందూ అయితే కోసారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మూసి ఖాళీగానే ఉంది, పెద్దది కూడా. ఏమన్నా పార్టీ కుక్కలు, సెక్యులర్ కుక్కలు, కులం కుక్కలు ఉంటే చచ్చిపోండి, దరిద్రం వదిలిపోతుంది, తీయడం కూడా ఈజీ. ఇప్పుడు ముస్లిం ఖచ్చితంగా అతని యొక్క మతానికి కట్టుబడి ఉంటాడు. నువ్వు సాటి హిందువుని తిడతావు నువ్వు పార్టీ కోసం. మొన్న అతని పేరేంటి, కేటీఆర్ ఓపెన్గా చెప్పాడు. ఏం చెప్పాడు? నాకేం దేవుడు అది ఏం ఇష్టం ఉండదు, ఏదో పార్టీ కాబట్టి అలా నటిస్తున్నాను అని చెప్పాడు. దేవుడు ఇష్టం లేనోడు ఏంటిది పెద్ద మూడు కట్టుకో బాయ్, అది ఇప్పుడు కాదు, అది మళ్ళీ చూద్దాం. ఇప్పుడు పెద్దమ్మ గుడి విషయంలో నీకేమీ కన్సర్న్ లేదు. మరి ముస్లింలకి రెండు చోట్ల బొందలగడ్డ ఎందుకు? నిన్ను బొందబెట్ట కదా. నువ్వు ఓ పక్కకుండు, ఓ పక్కకుండానా, నువ్వు ఏ పార్టీ అయినా పర్లేదు, నువ్వు ఓ పక్కకుండు. చక్కగా మొన్న రేవంత్ రెడ్డి చూడు చక్కగా చెప్పాడు, మా పార్టీ అంటేనే తొరకల పార్టీ అని చెప్పాడు. అది నిజాయితీ. ఇప్పుడు ఓట్లేసినా లేదా అది వేరే కథ. హిందువులు ఇంత చెప్పిన తర్వాత కూడా వాడిని ఓటేస్తే అది హిందువులు ఎదవలని అది వేరే కథ. నీ ఇంగితం చెప్పేది. సో నేను మీకు చెప్పేది ఏంటంటే, గోహత్యలు జరుగుతున్నాయి, లవ్ జిహాద్లు జరుగుతున్నాయి, తినే దాంట్లో ఉమ్ము ఉచ్చ ఇది కలుపుతున్నారు. అది వాళ్ళ మస్తకం, వాళ్ళ పుస్తకం, అది అలాగే ఉంటుంది, అది మారదు. నువ్వు ఎదగడం ఎలాగో నేర్పించు సాటి హిందువుకి, ఎర్నింగ్ ఎలాగో నేర్పించు, లెర్నింగ్ ఎలాగో నేర్పించు, టైం ఇవ్వు, సాటి హిందువుకి టైం ఇవ్వు. మొన్న తిరుపతిలో మీటింగ్ పెడితే నా సమావేశానికి ఎవరు వచ్చారు తెలుసా? బొరుగులు అమ్ముకునే వచ్చాడు. బొరుగులు అంటే మరమరాలు, అదే పిడతకంది ఉప్పు అంటారు కదా.
హ్మ్.
ఆయన వచ్చాడు, గురుగారు మీతో మాట్లాడాలి, అక్కడ ఈ గొర్రెలు అది ఏదో టాపిక్ అంటే చాలా ఇష్టం. ఆ సెల్ పనిచేయట్లేదు, ఫోటో తీసుకోవాలి. సరే మా సెల్లో తీసాం పంపా. అది చెప్తున్నా, సామాన్యుడు అతను. ఇప్పుడు అతనికి సెల్ కొనడానికి నేను ఇంకో సెల్కు లేదా దాని రిపేర్కు డబ్బులు ఇస్తాం, ఏదో హెల్ప్ చేస్తాం. ఆ పని మనం చేయమనుకో, ఇంకోటి చేస్తాడు. ఇంకెవరు వచ్చారు సమావేశానికి? ఆఫీసర్లు వచ్చారు వేరే కథ, టీచర్లు వచ్చారు వేరే కథ. ఇంకెవరు వచ్చారు? బైక్ మెకానిక్ వచ్చాడు, బైక్ మెకానిక్, ఆటో మెకానిక్ వచ్చాడు. సామాన్యులు వాళ్ళు. అలా సామాన్యులతో నువ్వు మాట్లాడు. మనం మేము కారులో అందరం ఎక్కడికో వెళ్ళిపోతున్నాం గుడికి. ఒక ఆవిడ నుంచుని ఉంది, ఏం పట్టుకుని రోడ్డు తుడిచారు, ముందుకు వెళ్ళిపోయారు. మళ్ళీ వెనక్కి వచ్చాం. ఆవిడ ఏదో కుశల ప్రశ్నలు అడిగి ఆవిడకి ఐదు వందలు ఎంతో ఇచ్చి ప్రసాదం ఇచ్చి వెనక్కి వెళ్ళిపోయాం. ఆ టై అక్కడ ఏం టైటిల్ పెట్టాం? అప్పుడప్పుడు ఇలాంటి వాళ్ళతో కాసేపు మాట్లాడండి, అదే టైటిల్. నువ్వు మాట్లాడకపోగా ఏయ్ తప్పుగా ఇది నీ రుబాబు, నువ్వు పెద్ద ఎడ్యుకేటెడ్ ఫెలోవి, నువ్వు పెద్ద ధనికుడివి, ధనం అంటే డబ్బులా, నీ గుణమే ధనం కదా. రాముడు ఆ గుహుడు గురించి ఆంజనేయుడితో ఏం చెప్పాడు తెలుసా? ఆత్మసఖ అన్నాడు. పెద్ద పెద్ద మాట, ప్రాణ స్నేహితుడు కాదు, ఆత్మసఖ, పెద్ద మాట. ఇప్పుడు గుహుడు ఏం చేశాడండి రాముడికి? ఒకరోజు రాత్రి పడుకోవడానికి ఆ ఆకులతో బెడ్ ఏర్పాటు చేశాడు. పండ్లు అవి కూడా పెట్టాడు. రాముడికి చాలా మొహమాటం కదా, రాజుగారు అబ్బాయి, చాలా మొహమాటం, పండ్లు కూడా తినలే. రాత్రి పడుకున్నారు సీతారాములు. పొద్దున్న పడవలో ఆ పక్కన దింపాడు. ఎన్నాళ్ళు గుర్తుపెట్టుకున్నాడు రాముడు? పదమూడు సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజులు గుర్తుపెట్టుకుని, ఏయ్ హనుమ చెప్పు, నేను వస్తున్నాను చెప్పు, బ్యాగ్ అది సర్దుకోమను, మన హెలికాప్టర్ పుష్పవిమానం వస్తుందని చెప్పి హనుమంతుడు ముందెళ్ళి అందరికీ చెప్పేశాడు. అడవిలో ఉండే సుగ్రీవుడు యొక్క పరివారానికి, సుగ్రీవుడు అక్కడే ఉన్నాడు కదా, మరి వాళ్ళ భార్యలు అంతా ఉంటాడు అక్కడ. ఫ్లైట్ అలా దిగడం, వాళ్ళు పికప్ చేసుకోవడం, అలా ఎంతమంది అయినా పడతారుగా. అంటే రాముడు ఎంత బాగా గుర్తుపెట్టుకున్నాడు, ఎంత బాగా మాట్లాడాడు. డ్రాప్ చేసాడు, అయిపోయిందండి. ఇప్పుడు నువ్వు ఉన్నావు నాన్న, నువ్వు ఉన్నావు, నేను ఉన్నాను. సార్ సార్ ఎక్కడ దాకా సార్? Bag sir sir నన్ను దారిలో దింపండి సార్, ఒక లిఫ్ట్ గుర్తుపెట్టుకుంటా కాదు కదా.
వాటర్.
రాముడు జస్ట్ ఆ లిఫ్ట్కి గుర్తుపెట్టుకున్నాడు.
మాట్లాడాలి, మనం మాట్లాడాలి.
బాగానే
వాళ్ళ సమస్య ఏంటి, వాళ్ళ సమస్య ఏంటి, వాళ్ళతో ఒకసారి మాట్లాడాలి.
ఆంది.
మనం మాట్లాడలేదు అనుకోండి, నెమ్మదిగా ఇంకోళ్ళు మాట్లాడతారు.
బాగానే
హ్మ్.
నెమ్మదిగా ఈ బొట్టెట్టుకున్న పిల్ల, తాడు కట్టుకున్న తల్లి, తర్వాత బొట్టెట్టుకో ఏమంటే, ఏం లేదు మేడం, ఈ మధ్య మా వారికి బాగోలేదు, అప్పుడు వాళ్ళు వచ్చి ప్రార్థన చేశారు అందుకని.
బాగా
గోదే మంచి ఆవిడే, నువ్వు పట్టించుకోలేగా, నువ్వు బిజీ కదా, వాళ్ళు నీ దృష్టిలో వాళ్ళు మనుషులు కాదు కదా. కాబట్టి హిందువులు సాటి హిందువుల్లో తక్కువగా ఉన్న వాళ్ళని, అంటే వాళ్ళ డబ్బులు తక్కువ ఉన్న వాళ్ళని, పొజిషన్ తక్కువ ఉన్న వాళ్ళని ఒకసారి మాట్లాడండి. ఒకసారి మాట్లాడండి. మొన్న మంచు మనోజు కారు తోలుతున్నాడు, కారు తోలుతుంటే పక్కన ఇంకొకళ్ళు ఎవరో ఆటోలో వెళ్తున్నారు. చూసావా మిరాయి సినిమా బాగుందా అని మాట్లాడుతున్నాడు. భేషజం లేదు అతనికి, మాట్లాడు. నువ్వేదో పైనుంచి దిగొచ్చినట్టు బిల్డప్ ఏందిరా బాబు, నువ్వెవడైతే ఏంది, నువ్వెవడైతే ఏంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పారిశుద్ధ్య కార్మికులు కాలు కడిగాడు. నువ్వు మాట్లాడరా బాబు, నువ్వేం కాలు కడగద్దు, నువ్వు మాట్లాడు. ఇప్పుడు మేము మంగళహారతికి వెళ్తాం పొద్దున్నే, ఏ నాలుగుకి వెళ్ళాలి, బయటికి వచ్చేసరికి ఆరు అట్లా అవుద్ది, తెల్లారద్దు కదా. ఈ పారిశుద్ధ్య కార్మికులు కనపడతారు. నేను మౌనంలో ఉంటా, నేను పిలుస్తా. అప్పుడు మౌనం అయిపోతే మాట్లాడతాను, మ్యాక్సిమం అవ్వదు కదా, అంత అయిపోతుంది. ఎంతమంది ఉన్నారు? ఆరుగురు, మూడు వేలు, ఒకరికి ఐదు వందలు, లేకపోతే నా దగ్గర లేవనుకోండి రెండు వేలు ఇచ్చి సరిపెట్టు. అట్లా వాళ్ళ ముఖాలకి ఎంత ఆనందం వస్తుంది. నువ్వు అది మంచి ఏ దబ్బగా దబ్బా ఏంటిది. ఒక్కరోజు డాక్టర్లు పనిచేయకపోయినా, రాజకీయ నాయకులు పనిచేయకపోయినా, సినిమా వాళ్ళు పనిచేయకపోయినా, ఫ్యాక్టరీలు పనిచేయకపోయినా, పూజారులు పనిచేయకపోయినా, అంటే గుళ్ళోకి వెళ్ళకపోయినా, ఇంకా చర్చి మసీదుతో అవసరం లేదు. కానీ ఈ లోకం నడుస్తుంది. పారిశుద్ధ కార్మికులు ఒకరోజు రాకపోతే ఏముంది, నువ్వు ఇలా కూర్చోగలవా?
మనం పోలేము ఫస్ట్ ఆఫ్ ఆల్.
కాబట్టి how how to treat them as good as God కదా. నువ్వు ఇలా నడుస్తున్నావు, ఇలా గడుస్తుంది అంటే వాళ్ళ పుణ్యం, రెస్పెక్ట్. వాళ్ళని ఏడిపిస్తారా, వాళ్ళని అవమానంగా మాట్లాడతారా? నీ చెత్త అంతా తీసేవాళ్ళు. మొన్న ఏదో వీడియో ఎప్పుడో చూసా, భలే అమ్మా చెత్త అంకుల్ వచ్చాడు అన్నాడు వీడు. వీడియో చాలా బాగా చేశారు. ఆవిడ పిలిచి బాబు సారీ అని, చెత్త అంకులు కాదురా చెత్తనాసన్నం అంటే ఆవిడ బాగా చెప్పింది, సరదా చెప్తున్నా. చెత్త పట్టుకెళ్ళి అంకులు వచ్చారు, ఇది చెప్పాలి. రెస్పెక్ట్ ఎవరు నేర్పాలి?
తల్లి, అది తల్లే నేర్పారు.
అమ్మ నేర్పాలి, నాన్న నేర్పాలి. నువ్వు కూడా ఏయ్ అంటుంటావు, ఆడు ఓయ్ అంటుంటాడు.
ఆ తర్వాత ఓయో రూమ్లో వెళ్తారు, సర్వనాశనం అయిపోతారు. నీకు రెస్పెక్ట్ పద్ధతి నేర్పలేదుగా, అర్థమైందా? నువ్వు ఆస్ట్రేలియాలో ఉంటావు, అమెరికాలో ఉంటావు, యూకేలో ఉంటావు, అక్కడ కుల సంఘం ఏంట్రా పోరంబోకి ఎదవా? అబ్రాడ్కి వెళ్ళాక బ్రాడ్గా తయారవ్వాలరా. అక్కడ కుల సంఘం ఏంట్రా పెంటదన్నానికి? తెలుగు అంతే పేరు పెట్టు. మహా అయితే తెలంగాణ, ఆంధ్ర అంతవరకే గుర్తించరా. మళ్ళీ అక్కడ కుల సంఘం ఏంటిరా గోకులాక? మన ఇప్పుడు మహాభారతం, ధర్మరాజు ఏం నేర్చుకోవా? నువ్వు చదివి చస్తేగా నేర్చుకోవడానికి, వింటే కదా. కౌరవులు వచ్చారు, ఘోషయాత్ర, బంధింపబడ్డారు. ఎవరి ద్వారా? గంధర్వుల చేత. మా బాగా జరిగింది నా కొడుకు అని ఎవరు? భీముడు, అర్జునుడు సంకలు గుద్దుకున్నారు. ధర్మరాజు ఏమన్నాడు? తప్పు తప్పు, పోండి పోండి, వాళ్ళు వాళ్ళని విడిపించండి నన్ను. అన్నయ్య అసలు బుర్రందా, ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళ వల్లనే కదా మనం అడవిలోకి వచ్చాం. అడవిలో కూడా మన ప్రశాంతంగా ఉండనివ్వకుండా సావదొప్పడానికి ఆడు ప్లాన్ చేసి వాళ్ళు అచ్చ ఏనుగులతో వచ్చి డమ్ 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 అని డిస్టర్బెన్స్ చేస్తుంటే వాళ్ళు వచ్చి బంధించారు. మంచి పని కదా అన్న.
గురుగారు, కొంచెం హాస్పిటల్లో గురుగారు.
ధర్మరాజు అని ఊరికే అన్నారా? అని ఏమన్నారు అప్పుడు?
అదే
వయం పంచాధికం శతం అంటే ఏంటి? నువ్వు చెప్పినవన్నీ మన వ్యక్తిగతం, వాళ్ళకి వాళ్ళ గొడవ ఉంది కాదని చెప్పను, కానీ విషయం ఏంటి?
వస్తున్నారు. కొంచెం ట్రీట్మెంట్ ప్రవచనం ఇస్తున్నారు తెలుసా గురుగారు?
వేరే వాళ్ళు మామూలుగా మనం ఎంతమంది?
radha manohar das
ఐదుగురం, వాళ్ళు వంద మంది. కానీ బయట నుంచి ఎవడో వచ్చాడు, అప్పుడు మనం వయం పంచాధికం శతం, నూట ఐదు మంది మనం.
ఆయనే క్లినిక్ క్లినిక్ పెట్టి ప్రవచనాలు ఇస్తున్నారు.
ఇది బ్రాడ్నెస్ అంటే. వాళ్ళ వలనే అడవికి వచ్చారు, వాళ్ళ వలన రాజ్యం పోయింది, వాళ్ళ వలన అవమానం జరిగింది, మళ్ళీ వాళ్ళని రక్షించండి, అది బ్రాడ్నెస్. బ్రాడ్నెస్ తర్వాత వేయాల్సి వచ్చింది, తప్పలేదు, వేసారు, అది వేకథ. కానీ బ్రాడ్గా ఆలోచించాలా వద్దా? నువ్వేమో సాటి తెలుగుడేవాడు, సాటి హిందువా, సాటి మనిషా, సాటి భారతీయుడా, నువ్వు వాడి దగ్గర అంటావా? సాటి బొట్టు పెట్టుకునే హిందువు వాడు కులం కులం ద్వారా వాడిని ఎలా అంటావు అని పట్టించుకో అని దూరం పెడతావు. నీ తినే దాంట్లో ఉమ్ము ఉచ్చా కలిపి నీ కూతుర్ని నీ పెళ్ళాన్ని ఎత్తుకెళ్ళేవాడితో బయ్యా బయ్యా అంటావేంట్రా కుయ్య, నీ నోట్లో ఉయ్య నీ అయ్య. ఎవరికి గడ్డి పెట్టాను ఇప్పుడు? సెక్యులర్ కుక్కలకి. మా చెప్పులు ఏడు వందలు, ఒక చెప్పు మూడు వందలు అంతే. Thank you very much. Bharat మాతకి జై.